కార్తీక మాసంలో ప్రతిరోజూ మీరు ఈ కథలు వినుటవలన వైకుంఠప్రాప్తి కలుగును. స్వయంగా వశిష్ఠ మహర్షివారు జనక మహారాజుకు చెప్పారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చెయ్యడం. బోలాశంకరుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీకు ఉండునుగాక. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమఃశివాయ. కార్తీక పురాణం 19వ అధ్యాయం 19వ రోజు. చతుర్మాస్య వ్రత ప్రభావం. నైమిషారణ్యంలో మునులంతా కలిసి చిదానందుని స్తోత్రం చేసిన తరువాత జ్ఞానసిద్ధుడు అనే ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రాలుగా ఉన్నవాడివని, సర్వాంతర్యామివని, బ్రహ్మరుద్ర దేవేంద్రాదులచే సర్వతా పూజలందుకునేవాడివని, సర్వాంతర్యామివని, నిత్యుడవని, నిరాకారుడవని సర్వజనులచే స్తుతింపబడుతున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవైన ఓ నందనందన, మా స్వాగతం స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వల్ల మేము, మా ఆశ్రమాలు, మా నివాసస్థలాలు అన్నీ పవిత్రాలయ్యాయి. ఓ దయామయ, మేం ఈ సంసార బంధం నుంచి బయటపడలేకున్నాం. మమ్మల్ని ఉద్ధరింపుము. మానవుడెన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలను విన్నా నీ దివ్య దర్శనం దొరకజాలదు. నీ భక్తులకు మాత్రమే నీవు కనిపిస్తావు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషీకేశ, నన్ను కాపాడుము అని మైమరచి స్తోత్రము చేయడగా శ్రీహరి చిరునవ్వుతో, జ్ఞానసిద్ధా, నీ స్తోత్రవచనానికి నేనెంతో సంతోషించాను. నీకు ఇష్టమైన ఒక వరం కోరుకో అని పలికెను. అంతటా జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేనీ సంసార సాగరం నుంచి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఈగలా కొట్టుకుంటున్నాను. కాబట్టి నీ పాదపద్మాలపై ధ్యానముండేట్లు అనుగ్రహించు. మరేదీ నాకు అవసరం లేదు అని వేడుకొన్నాడు. అంతటా శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం వరమిస్తున్నాను. అదే కాకుండా మరో వరం కోరుకో, ఇస్తాను. ఈ లోకంలో అనేకమంది దురాచారులై, బుద్ధిహీనులై అనేక పాపకార్యాలు చేస్తున్నారు. అలాంటి వారి పాపాలు పోవడానికి ఒక వ్రతం కల్పిస్తున్నాను. ఆ వ్రతాన్ని సర్వజనులు ఆచరించచ్చు. సావధానుడవై ఆలకించు. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీ సమేతంగా పాలసముద్రంలో శేషశయ్యపై పవళిస్తాను. తిరిగి కార్తీకమాసం శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేసే వ్రతాలు నాకు అమిత ఇష్టమైనవి. చాతుర్మాస్యాల్లో ఎలాంటి